వ్యాపారాత్మకమైన కళ కళాత్మకమైన వ్యాపారం వ్యాపారానికి కళాత్మకతని కళాత్మక వ్యాపారాన్ని జోడించే క్రమంలో హిందూ ధర్మానికి కళంకం కలిగిస్తూనే వస్తుందన్న సత్యాన్ని నేను బాహాటంగానే అంగీకరిస్తున్నాను అయితే మరే రంగానికి చెందిన వాడినో అయితే జరిగిన ఈ తప్పుని విమర్శించచ్చు జరుగుతున్న ఈ నేరాల్ని వేటపైన పైన విరుచుకు పడచ్చు కానీ అదే సినీ రంగానికి చెందిన వాడిని కాబట్టి ఇప్పటి దాకా జరిగిన ఈ హైందవ ధర్మ వ్యక్తిత్వ హననానికి యావత్ హిందూ సమాజం ముందు సినీ రంగం తరఫున క్షమార్పణలు సమర్పిస్తూనే నేను ముందుకెళ్తాను ఆ క్షమార్పణలు సమర్పించకపోతే మాట మాట్లాడే అర్హత కూడా నాకు లేదు అయినా ఇక్కడ నాలుగు మాటలు మాట్లాడడానికైనా నాకున్న ఒకే ఒక్క అర్హత ఏంటంటే ఇక్కడ ఈ హైందవ శంఖారవాన్ని శంఖనాదాన్ని పూరించిన విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన సరస్వతి శిశు మందిర్లో నా ప్రాథమిక విద్యా అభ్యాసం జరిగింది కాబట్టి సినిమాల్లో హైందవ ధర్మం మీద దాడి ఎలా జరుగుతుంది హైందవ ధర్మ హననం ఎలా జరుగుతుంది అనేది ఒక మూడు కోణాల్లో మూడు నాలుగు ఉదాహరణలో క్లుప్తంగా విభజించి వివరించే ప్రయత్నం చేస్తాను ఇక్కడ దాడి మూడు కోణాల్లో జరుగుతుంది అందులో ఒకటి కావ్యేతిహాస పురాణాలని వక్రీకరించడం రెండు తెర మీద కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో హైందవ ధర్మాన్ని దుర్వినియోగం చేయడం మూడు తెర వెనక మా ముందు అన్యమతస్థుల ప్రవర్తన ఈ మూడు అంశాల్లో మొదటిది కావ్య పురాణ ఇతిహాసాల వక్రీకరణ వాల్మీకి రామాయణం వ్యాస భారతం భారత సాహితీ వాన్మయ శరీరానికి రెండు కళ్ళ లాంటివి కానీ అదే వ్యాసభారతాన్ని అదే వాల్మీకి రామాయణాన్ని వినోదం కోసం వక్రీకరించిన సందర్భాలు కోకొలలు గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చిన చిత్రాల నుంచి నిన్న మొన్న విడుదలైన కల్కి చిత్రం వరకు కూడా కర్ణుడికి పాత్రకి అనవసరంగా ఆపాదించిన గొప్పతనాన్ని చూసి ఒక సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా నేను సిగ్గుపడుతున్నాను నిర్మోహమాటంగా చెప్తున్నాను అది కూడా ఈ కృష్ణా జిల్లా గడ్డ మీదే నిలబడి చెప్తున్నాను అప్పటి చిత్ర దర్శకులు ఇప్పటి చిత్ర నిర్మాతలు ఇదే జిల్లా వారికి చెందిన వారైనా సరే పొరపాటుని పొరపాటు అని మనం చెప్పకపోతే ఈ హైందవ ధర్మంలో పుట్టినట్టు కాదు ఈ హైందవ ధర్మాన్ని ఆచరించినట్టు కాదు హై హిందువు వ్యర్థం అని చెప్పి కంఠగథంగా తెలియజేస్తున్నాను ఇప్పుడే ఈ సభలో ఈ గొప్ప సభలో సత్యవాణి గారిని అభినవ ద్రౌపదిగా వక్తలు అభివర్ణించారు ఆవిడే ఒప్పుకుంటారా నిండు సభలో ద్రౌపదిని వలువలు వలచండి అని సలహా ఇచ్చిన అంటే సత్యవాణి గారు లాంటి మహిళా మనలు ఒప్పుకుంటారా గంధర్వుల్ని చూసి గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుణ్ణి కూడా వదిలేసి ప్రాణభయంతో పరుగులెట్టిన పరుగులెత్తిన కర్ణుణ్ణి కీరుడు సూర్యుడు వీరుడు అంటే ఈ హైందవ సమాజం ఒప్పుకుంటుందా ఇలా ఎన్ని విధాలు చూసినా దానంగా వచ్చిన రాజ్యంలో తనకొచ్చిన కొద్దిపాటి సంపదను ఏదో దానాలు చేసినంత మాత్రంగా ధర్మరాజు అంత గొప్ప దాత అని చెప్పి కర్ణుడినంటే మన సమాజం ఒప్పుకుంటుందా నిన్న మొన్న వచ్చిన కల్కి సినిమాలో అగ్నిదేవుడి ఇచ్చిన ధనస్సును పట్టిన అర్జునుడి కంటే సూర్యుడిచ్చిన ధనస్సు పట్టిన కర్ణుడు వీరుడు అని చెప్తుంటే యుద్ధంలో నెగ్గేది ధర్మమా అని ప్రశ్నించకుండా మనం ఊరుకుంటావా ఒక్క భారతంలోనే కాదు వాల్మీకి రామాయణంలో రాయి ఆడదైనట్టు రాణను తేల్చి వారదైనట్టు రాముడు లవకుసుల మధ్య యుద్ధం జరిగినట్టు ఇలా చిత్రీకరణకు అందంగా ఉండడానికి ఎన్నో అభూత కల్పనలు ఎన్నో వక్రీకరణలు జరుగుతుంటే ఇంకా మనం ఇలా ఊరుకుంటూ ఉంటే ఎన్ని సినిమాలు ఎలా వస్తాయి ఒక్క వక్రీకరణే కాదు చిత్రీకరణలో గీతాలాపంలో ఎన్ని రకాల హననాలు జరిగినాయో మనం గమనిస్తూ ఉండాలి మీరు కొంతకాలం క్రితం ఒక హిందీ పాట వినే ఉంటారు దమ్మరధం మిఠాయహం బోలు శుభుశాం హరే కృష్ణ హరే రామ్ రండి దమ్ము కొడదాం కలుసుకుందాం శుభ సాయంత్రం చెప్పుకుందాం తర్వాత హరే కృష్ణ హరే రామ్ అందాం భగవత్ తత్వాన్ని భగవద్ భక్తిని జగత్ ప్రస్తుతంగా జగత్ విదితం చేసిన ఇస్కాన్ వారి నినాదం హరే కృష్ణ హరే రామ్ ఒక ఐటమ్ సాంగ్ లో పెట్టుకుంటే ఒప్పుకుంటామా మీ ముందు ఇప్పుడు రెండే రెండు దారులు ఉన్నాయి కాళి అన్న సినిమా డాక్యుమెంటరీ పోస్టర్ లో కాళికా మాత సిగరెట్ కాలుస్తుంటూ ఒక పోస్టర్ వేస్తే మన ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు తీసి నిలదీయడం మీ దారి ఒకటా రెండా రెండు సినిమాలో రాయి మీద పాన్ పరా కూసి అదే శివలింగం అని చెప్పి వెటకారం చేసి అన్య మతస్థుల మందిరాల్లో మాత్రం వెళ్లకుండా వాళ్ళు తరిమి కొట్టినట్టు తెలివిగా తప్పించుకున్నారు అప్పుడు మన ముందు రెండే దారులు ఉన్నాయి నిమ్మకు నీరెట్టినట్టు నుంచోడం నిగ్గ తీసి నిలబీయడం మీ దారి ఒకటా రెండా సినిమాలో ఇంత అద్భుతమైన పీఠాధిపతుల ఆహార్యాన్ని అనుకరించి గురువులు పీఠాధిపతులు వచ్చిన శిష్యురాలతో శృంగార కార్యకలాపాలు చేస్తున్నట్టు చూపెడుతున్నారు మీ ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరినట్టు కూర్చోడం రెండు నెగ్గ తీసి నిలదీయడం ఆప్షన్ ఒకటా రెండా ఎంఎఫ్ హుసేన్ లాంటి చిత్ర దర్శకుడు చిత్ర చిత్రకారుడు సరస్వతి దుర్గా అశ్లీలంగా వేసినప్పుడు వారి కోవలోనే అక్రమ్ హుసేన్ అనే చిత్రకారుడు కృష్ణుడిని బార్లో ఉంచి గోపికల్ని బికినీల్లో చిత్రించినప్పుడు మనం ముందు ఉన్న దారులు రెండే రెండు ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు తీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా రెండు ఛత్రపతి శివాజీ తర్వాత అంత గొప్ప మరాఠా యోధుడు బాజీరావుని బాజీరావు మస్తానీగా ప్రేమ పిచ్చోడుగా చిత్రీకరించినప్పుడు మన ముందు రెండే రెండు దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా ఇలా ఇన్ని విధాలుగా హననం జరుగుతుంటే ఇంకా మనం నిశ్శబ్దంగా కూర్చుంటే అది మన హైందవ సమాజానికే కళంకు అని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను పాటని ఎలా ఉపయోగించొచ్చు అరే హరే కృష్ణ హరే రామ్ ఎలా ఉపయోగించచ్చు సీతారాం శాస్త్రి గారు మనకు తెలియజేశారు హరే రామ హరే కృష్ణ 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 రామున్నైనా కృష్ణున్నైనా కీర్తిస్తూ కూర్చుంటామా వాళ్ళేం సాధించారో కొంచెం గుర్తిద్దాం మిత్రమా సంఘం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా సంగ్రామంలో గీతా పాఠం हिमा ఇది పాట ద్వారా ఉత్సాహం రేకెత్తడం అంటే ఉద్రేకం రేకెత్తడం అంటే ఉత్తేజితుల్ని చేయడం అంటే ఈ దారిలో మాలాంటి నేను కోరుకుంటున్నా ఇక ఆఖరి అంశం మాకు వ్యక్తిగతంగా జరిగేది తెర వెనక సినిమాల్లో అన్య మతస్థులు చేసేది ఒక్క అనుభవం చెప్పి మీకు ముగిస్తాను ఒక సినిమా పాట రాయడానికి నేను ఒక సంగీత దర్శకుడి దగ్గరికి వెళితే ఆ పాటలో బ్రహ్మాండ నాయకుడు అన్న హిందూ పదం ఉందని చెప్పి ఆ పాట చేయనన్నాడు నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయను అన్నావు కాబట్టి జీవితంతో నువ్వు చేసిన ఏ పాటకి నేను రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి పదిహేను అలాగే ఒక పక్క రాష్ట్ర సంగీత దర్శకుడు వెళ్ళగానే దర్శక నిర్మాతలతో తిరుపతి ఆలయాన్ని తిరుపతి ఆలయ విధానాల్ని విమర్శిస్తూ ఉంటే వాళ్ళు మిన్నక కూర్చుంటారు ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి ఇదే మనం ఇదే మనం గీత గీయాలి కింద సినిమా అనేది నేను ముందు చెప్పినట్టు వ్యాపారాత్మకమైన కళా కళాత్మకమైన వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారాన్ని సినిమాకి లేకుండా చెయ్యాలంటే హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలని హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించకంటే ముందు మనం తిరస్కరించాలి బహిష్కరణ కంటే తిరస్కరణే గొప్ప మార్గం ముందు మనం తిరస్కరిద్దాం వారికి వ్యాపారం হিন্দু ধর্মে শ্রীম চোদ্দি হিন্দু বন্ধু মু నిమిషాల ఈ పాట రాసే అవకాశాన్ని ఐదు నిమిషాల ఈ ప్రసంగం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ఈ నిర్వాహకులకి వేవేల పాదాభి వందనాలు తెలియజేసుకుంటూ జై